అమరావతి నగర్ జై బజరంగ్ దల్ వినాయక మిత్ర మండలి పూజా కార్యక్రమంలో మల్లిక. కర్నూలు జిల్లా ఆదోని జై బజరంగ్ దల్ వినాయక మిత్ర మండలి ఏర్పాటు చేసిన గణేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆదోని బీజేపీ పార్టీ పట్టణ ఇన్ఛార్జ్ మల్లికా పాల్. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకుడు నరసింహులు అమరావతి నగర్లో ఉన్న కొన్ని సమస్యలను ఆవిడ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ విషయంపై స్పందించిన మల్లిక, మీ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్త నూర్జహా కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలవాలని ఆవిడ అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో అంజీ, బీరప్ప, అయ్యప్ప మరియు మిత్రమండలి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
వచ్చేసినారు. అందరూ స్వాగతం పలికి ఆమె ఒక రెండు మాటలు అమరావతి నగర్ గురించి మాట్లాడాలని కోరుతున్నాము.
ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీరామ్ మాట్లాడుతూ వినాయక నిమజ్జనం ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రజలు సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఈ తూరి విఘ్నేశ్వరుడు ప్రతి ఒక్కరికి సంతోషంగా, మనశ్శాంతిగా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సంతోషంగా పెట్టాలని చెప్పి
చేసుకోవాలని. ఇంకొక విషయం అంటే హిందూ ముస్లిం కాకుండా అట్లా అందరూ ఫ్రెండ్షిప్ లాగా చేసుకోవాలని ఒక నిర్ణయం. ఇంకోటి, రేపు పొద్దున గణపతి సాయంత్రం వరకు అవుతుంది. తల్లి పిల్లగా ఏ చిన్న గొడవ చేయకుండా అట్లా అందరూ మొత్తం హ్యాపీగా చేసుకోవాలని.
అయితేనేమి, డ్రైనేజీలు ఏమైతేనేమి, చాలా కష్టాలు ఉన్నాయి. అవన్నీ ఆమె దృష్టికి ఈ టైంలో సమయం కాదు రాజకీయం మాట్లాడడం, కానీ సమయం వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు కాబట్టి వచ్చినప్పుడే మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని అమరావతి నగర్ ప్రజల తరపున నేను ఆమెకు కొంచెం విజ్ఞప్తి చేస్తున్నాను. అమరావతి నగర్ గురించి కొంచెం కేర్ తీసుకోవాలని, అలాగే మీరు ఎమ్మెల్యేని ఒక 2-3 తూర్లు ఇక్కడ తీసుకొచ్చి మా కష్టాలు విన్నపము మీ దృష్టికి తీసుకొస్తున్నామమ్మా. కొన్ని కష్టాలు ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి ఈ ఏరియాని కొంచెం కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు నరసింహ, ఎంఆర్పిఎస్ నాయకులు.
ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది. ఏదో 5 సంవత్సరం, అది సంవత్సరానికి ఒకసారి 5 రోజులు మొక్కాలని చెప్పేసి వాళ్ళు పిలిస్తే అక్కడ కానీ మేము పోతే వాళ్ళ సమస్యలే ముందుగా చెప్తా ఉన్నారు అనమాట. ఇది చాలా సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్య, తొందర కాదు. అది ఎమ్మెల్యే సారు కానీ ఏంది సమస్య అని కొంచెం నిదానంగా అవుతుంది ఓపిక. ఒక 6 నెలలు సంవత్సరం అయిన తర్వాత మనంగా నిందించాల. ఈ జనాలు ఏం చేస్తా ఉన్నారంటే ఒక రోజుతో పోయే పని 10 ఏళ్ళు చేసే పని ఒక రోజు చేయగలమా? అమ్మా?
చేస్తామా? 5 క్వింటాల బరువు ఒక రోజు మోయంటే మోస్తామా? దాన్ని కొంచెం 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 50 కేజీలు 50 కేజీలు అంటే మోస్తాము. 5 క్వింటాలు ఒక్కసారి మోయంటే మోస్తామా? అట్లా ఎన్నో రోజుల నుంచి పేరుకుపోయిన సమస్య ఇది. కాబట్టి ఏదైనా కానీ నిదానంతో అన్ని చేస్తాడు ఎమ్మెల్యే. చెప్పిన తర్వాత ఖచ్చితంగా చేస్తాడని ఈ ఆదోని ప్రజలు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించినారు. కాబట్టి ఇది మాత్రం ఆయన నమ్మి వమ్ము చేయడు, ఖచ్చితంగా ఇది వాస్తవం జరుగుతుంది. కానీ అది జరిగేదానికి కొంచెం ఓపికతో ఉండాలి అంతే.
ఆ పనులు జరిగితే ఎప్పుడు సపోర్ట్ మీకే మేడం.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
వినాయక నిమజ్జనం సందర్భంగా కొన్ని సూచనలు చెప్తాను. ఎవ్వరు కూడా విగ్రహం ముందర తాగి గొడవలు చేయడము, చిన్నపాటి అల్లర్లు చేయడం చేయకూడదు. ఉత్సవము ఉత్సవంలానే జరగాలి, ఊరేగింపు ఊరేగింపులానే జరగాల. దాంట్లో తాగి అల్లరి అల్లరి చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ కౌన్సిలింగ్ ఉంటుంది, ఖచ్చితంగా పోలీస్ కౌన్సిలింగ్ ఉంటుంది, పోలీస్ కేసులు కూడా ఉంటాయి. ఇంకోటి, మసీదులు, దర్గాలు, చర్చిలు వచ్చినప్పుడు అంటే మన రూట్కి ఎక్కడ ఏం తగలవు కదా, సంతోషం.
లేదు సార్.
ఒకటి సరే, ఎక్కడైనా ఒకవేళ ఉంటే వారి మనోభావాలు దెబ్బతీయకుండా నమాజ్ టైంలో అక్కడ బంద్ చేసుకొని మసీదు, దర్గాలు కానీ ఏమైనా ప్లేస్లు వచ్చినప్పుడు కొద్దిసేపు ఆపుకొని ముందర పోయి మీ ఉత్సవాన్ని కొనసాగించండి.